డెబ్బై రెండు నాటకోత్సవాలను నిర్వహించి ఇది డెబ్బై మూడో నాటకోత్సవంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో నిర్వహిస్తూ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ అభినయ సంస్థ ఈరోజు పంతొమ్మిదవ తెలుగు రాష్ట్రాల నాటికల్ని ప్రారంభిస్తుంది. అద్భుతమైన సందేశాత్మకమైన ఈ నాటికలను చూడటానికి గ్రామ ప్రజలందరికీ స్వాగతం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు, కళా సేవకులు, నాటకోత్సవాలు మొదలైనప్పటి నుంచి మాకు వెన్నుదన్నుగా ఉన్న మా శ్రీ కృష్ణ చైతన్య విద్యా సంస్థల చైర్మన్ శ్రీ కొల్లి బ్రహ్మయ్య గారిని ఈరోజు ముఖ్య అతిథిగా సవినయంగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాను. వారిని రావాల్సిందిగా కోరుకుంటూ, ఆయన ఈ ఉత్సవాలు మేము మొదలు పెడదామనుకొని రెండు వేల ఆరులో కలిసాము. అప్పటి నుంచి కూడా ఈ రోజుకి మాకు వెన్నుదన్నుగా నిలిచారు. వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. అలానే మాకు ఒక మరొక అత్యంత సన్నిహితులు, మాకు ఇటీవల కాలంలో గత సంవత్సరం అంతకుముందు ఒక రెండు మూడు ఏళ్ల నుంచి కూడా మా నాటక పరిషత్తులో తాను కూడా ఒక భాగమై మాకు సహకారాలు అందజేస్తున్న మాకు మా అన్న వాసిరెడ్డి రవి అన్నని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అలానే తెలుగు మహిళా అధికార ప్రతినిధి గద్దె లక్ష్మి వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే అలానే ఈ మూడు రోజుల కార్యక్రమానికి మాకు భోజన సదుపాయాన్ని కలుగజేస్తున్న ఈ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం కమిటీ నిర్వాహకులు వంకాయలపాటి సూర్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే Abhinaya theatre trust trustee Guntupalli Krishnarao గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే మా మరొక ట్రస్టీ క్రోసూరు సుబ్బారావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అలానే ఈరోజు మా నాటక పరిషత్తు న్యాయ నిర్ణేతలుగా విచ్చేసిన శ్రీ మానాపురం సత్యనారాయణ గారు ఈ పరిషత్తుల్లో అభినయ రంగస్థల పురస్కారాన్ని అందుకోబోతున్నారు. వాళ్ళు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అలాగనే మరో మిత్రుడు కన్యాశుల్కం నాటకాన్ని ఎనిమిది గంటల నాటకంగా తయారు చేసి అనేక అద్భుతమైన ప్రదర్శనలు ఇచ్చిన శ్రీ రామకృష్ణ గారు మొలకలపల్లి, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. రామకృష్ణ గారు ఇప్పుడు మరలా ఆ నాటకాన్ని ఎనిమిది గంటల నాటకాన్ని విజయనగరంలో తయారు చేస్తున్నారు. వారికి వారు నటులు, నిర్వాహకులు, వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలానే మేము గత ఎనిమిది సంవత్సరాల నుంచి విజయనగరంలో కలిసి నటరత్న నాటక పరిషత్తు నిర్వహిస్తున్న మా మిత్రుడు గద్దా వరప్రసాద్ గారు, వారిని వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అలానే నరసరావుపేట రంగస్థలి అధ్యక్షులుగా పనిచేసిన మిత్రులు, మాకు ఇక్కడ జడ్జిగా ఇచ్చేసిన, మాకు ఈ పరిషత్తులో వెనుదనుగా నిలిచిన బాజీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. అట్లా అలానే మా ఆర్గనైజింగ్ సెక్రటరీ గుంటుపల్లి రమణబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అంటే ఈ పరిషత్తు నిర్వహణలో చాలా ప్రధానమైన పాత్ర మా రమణబాబుది. అలానే ముద్దా రమేష్ గారిని ముద్దా రమేష్ గారిని వేదిక మీద రావాల్సింది. ముద్దా రమేష్ గారు బిల్డర్, సత్తెనపల్లిలో ఉంటారు. వారు ఏం లేదు, నేను ఫోన్ చేసి ఇట్లా మన పరిషత్ కానీ అని అంటాడు. అంటే ఏం లేదు, ఇంకా అంటే అడగాల్సిన పని లేదన్నా కూడా నేను అట్లా అంత పాజిటివ్గా స్పందించే వ్యక్తి. అలానే మరో కార్యనిర్వహణ కార్యదర్శి ఒలి మాస్టర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఒలి మాస్టర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి నుండి తాను ప్రతి సంవత్సరము ఇక్కడ పుచ్చలపల్లి సుందరయ్య అవార్డు ఇస్తున్నాం. అది ప్రతిష్టాత్మకమైన వ్యక్తికి వ్యక్తికే ఇస్తున్నాం ప్రతి సంవత్సరం. వారిని కూడా వేదిక రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాను. కృష్ణ రండి. అలానే ఈరోజు నాటక దర్శకులు ఏపూరి హరిబాబు గారిని, అలానే మన కావూరు సత్యనారాయణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. జస్ట్ మీరు అలానే why Buchaiah Chowdary గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ అంటే ఇంతమంది ఉన్నారు, లేట్ అయిద్దేమో అనుకో, త్వరగా ఎంత త్వరగా కంప్లీట్ చేసి ఇమీడియట్గా మన నాటకాలని స్టార్ట్ చేద్దాం. నాటికల్ని, మంచి నాటికలు. ఒక పది నిమిషాల్లో కార్యక్రమం తొందరగా అయిపోద్ది.
దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. ముందుగా ఏ కార్యక్రమం అయినా జ్యోతి ప్రజ్వలనతో మనం ప్రారంభించుకోవడం అనేది మన సాంప్రదాయం కాబట్టి ఒక్కసారి అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లు.
వాసిరెడ్డి రవి గారు, అలానే ఈరోజు ఈ పరిషత్తులో అభినయ రంగస్థల పురస్కారం అందుకుంటున్న మానాపురం సత్యనారాయణ గారు, ఇది అభినయ డెబ్బై మూడవ నాటకోత్సవం పరిషత్. ఇది అభినయ నిరంతరం నాటకోత్సవాలు నిర్వహిస్తూ ముందుకెళ్తుంది. దీనికి ముందు నాటకశాలతో కలిసి విజయనగరంలో నటరత్న నాటక పరిషత్ నిర్వహించడం జరిగింది. అంతకుముందు గుంటూరులో నారా చంద్రబాబు నాటకోత్సవం అక్టోబర్లో నిర్వహించడం జరిగింది. దానికి ముందు ఆగస్టులో హైదరాబాదులో అభినయ నేషనల్ థియేటర్ ఫెస్టివల్ రెండు వేల ఇరవై నాలుగు, అది బహుభాషా నాటకోత్సవం. అంటే వివిధ భాషా నాటకోత్సవ నాటకాలని మణిపూరి, నాగాల్యాండ్, మరాఠీ, కన్నడ అంటే మణిపూర్ నుంచి మణిపూరి నాటకం, నా నాగాలాండ్ నుంచి నాగాలాండ్ నాటకం, నాసిక్ నుంచి మరాఠీ నాటకం, బెంగళూరు నుంచి కన్నడ నాటకం, ఇలా హైదరాబాద్ నుంచి తెలుగు నాటకం, మరి మరొక మరాఠీ నాటకం, ఈ విధంగా వివిధ భాషా ప్రాంతాలలో ఉన్న నాటకాలను తీసుకొచ్చి ప్రతిష్టాత్మకంగా ప్రదర్శింపజేసింది. ఇది గత పంతొమ్మిది సంవత్సరాలుగా రెండు వేల ఆరు నుంచి ఈ కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతూ ఉన్నాయి. అభినయ థియేటర్ ట్రస్ట్, ఇది ఇక్కడ అభినయతో అక్కడ అభినయ థియేటర్ ట్రస్ట్తో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నాం. ఇందులో ఈ కార్యక్రమాలని అనేక మంది ముఖ్యమంత్రులు, గవర్నర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనేక మంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆశీర్వదించిన ఈ అభినయ సంస్థ కేవలం నాటకాలకే అంకితం అవటమే కాకుండా కరోనా టైంలో ఇరవై వేల మంది కళాకారులు, పేదలకి ఆహార పదార్థాలని తొంభై లక్షల రూపాయలు విలువైన ఆహార పదార్థాలను పంచి సంచలనం సృష్టించింది. అంతేకాకుండా అనేకమైన జానపద ఉత్సవాలను కూడా ఈ సంస్థ నిర్వహించింది. Andhra Pradesh Department of Culture, Government of Andhra Pradesh, Government of Telangana, Minister of Culture, Government of India, South Zone Culture Centre Thanjavur, Karnataka Culture, Government of Karnataka, ఇలా అనేక సంస్థలు, దాదాపు ఇరవై రెండు ప్రభుత్వ సంస్థలతో కలిసి చేసిన ఏకైక సంస్థ అభినయ థియేటర్ ట్రస్ట్.